ఒక ప్రాణి తల్లడిల్లిపోతుంటే, ఒక ప్రాణి అతడు పెట్టే హింసకు తట్టుకోలేక అల్లాడిపోతుంటే, అలా అల్లాడిపోతున్న ఆ ప్రాణిని చూసి సంతోషించటం అది పైశాచికత్వం, పిశాచి తత్వం, అదే సైతాను తత్వం. వింటున్నారా సహోదరులు సహోదరులు? నువ్వు నేను దేవుని చేత సృష్టించబడ్డాం. బైబుల్ సెలవిస్తుంది, దేవుడు మనలను ఆయన స్వరూపమందు ఆయన పోలిక చొప్పున నిర్మించుకున్నాడు. దేవుడు మనల్ని సృష్టించాడు తన పోలిక చొప్పున, తన రూపములో మనల్ని సృష్టించుకున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు మనలను తన రూపములో పోలిక చొప్పున నిర్మించుకున్నాడో, మనలో నివసించటానికి దేవుడు ఒక గదిని కూడా కట్టుకున్నాడు. ఒక గృహాన్ని కట్టేటప్పుడు ముందుగా ప్లాన్ చేస్తారు. ఇది హాల్, లివింగ్ రూమ్, ఇది బెడ్రూమ్, నేను నా భార్య ఉండటానికి, ఈ గది పిల్లలు ఉండడానికి, ఇక్కడ టీవీ పెట్టడానికి, ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టడానికి, ఇక్కడ కిచెను. ముందుగా ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసుకొని ప్లాన్ ప్రకారమే ఇల్లు కడతారు. ఎవడూ కూడా ఇల్లు కట్టిన తర్వాత ప్లాన్ చేయరు. ప్లాన్ చేసిన తర్వాతే ఇల్లు కడతారు. ముందుగానే ప్లాన్ చేస్తావు, ఎక్కడ నేను ఉండాలి, నా భార్య నేను ఉండాలి, ఎక్కడ పిల్లలు ఉండాలి, ఎక్కడ ఏమి ఉండాలి, ముందుగానే ప్లాన్ చేస్తావు. దేవుడు కూడా ప్లాన్ చేశాడు. ఏమిటా ప్లాన్? మనిషిని సృష్టిస్తున్నాను, ఆ మనిషిని నా పోలికలో నా రూపంలో సృష్టిస్తున్నాను, ఈ మనిషిలో నేను నివసించాలి అనే ఉద్దేశముతో దేవుడు ఆనాడు మనిషి శరీరములో తాను నివసించడానికి ఒక చిన్న గది కట్టుకున్నాడు. ఆ గదిలో తానే ఉండాలి అని ఆశించాడు. ఆ గది పేరు ఏమిటో చెప్తారా? చెప్తారండి? ఆ గది పేరు హృదయము. హృదయము దేవుడు నివసించటానికి దేవుడు తన కొరకు నిర్మించుకున్న ఆ నివాసము అనే సత్యము మర్చిపోకండి. హృదయము అనే దేవుని నివాస స్థలము బయట యేసు ఉండి తలుపు తడుతున్నాడు. కారణం తెలుసా? దేవుడు వాస్తవంగా మనిషి శరీరములో హృదయము అనేటటువంటి ఒక గదిని నిర్మించుకున్నాడు, తాను నివసించాలని, తాను ఉండాలని, తానే మనిషిలో ఉండి సమస్తమై ఉండి మనిషిని సుఖ సంతోషాలతో నడిపించాలి దేవుడు ఆశించి మనిషి శరీరములో ఒక గది కట్టుకున్నాడు, నివాస స్థలమును ఏర్పరచుకున్నాడు. అదే హృదయము.
కానీ జరిగింది ఏంటి తెలుసా? దేవుడు నివసించవలసిన ఈ హృదయములోనికి, దేవుడు ఉండవలసిన ఈ నివాస స్థలములోనికి మనిషి ఏం చేశాడో తెలుసా? పాపము అనే చీకటిని హృదయంలోనికి రానిచ్చాడు. ఎప్పుడైతే పాపము అనే చీకటి హృదయములోనికి వచ్చెనో, చీకటి వెలుగు కలిసి ఉండడం సాధ్యము కాదు. పాపము పరిశుద్ధత కలిసి ఉండడము సాధ్యము కాదు. సైతాను అలాగే పరిశుద్ధుడైన దేవుడు ఒక మనిషి హృదయంలో నివసించటం సాధ్యము కాదు. ఎప్పుడైతే పాపమును మనిషి తన హృదయంలోనికి తీసుకొచ్చాడో, ఆహ్వానించాడో, ఇండైరెక్ట్గా దేవుణ్ణి బయటకు గెంటేశాడు. పరిశుద్ధుడు అయిన నీవు నా హృదయంలో ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకని? నా ఆలోచనలు, నా కోరికలు, నా ఇష్టాలు వేరుగా ఉన్నాయి, అవి పాపముతో కూడి ఉన్నాయి. సో పాపము మనిషి హృదయంలోకి వచ్చేసింది. దేవుడు ఉండవలసినటువంటి హృదయములో పాపము నివాసము చేయటం మొదలుపెట్టింది. దేవుణ్ణి మనిషి తన హృదయంలోంచి బయటకు గెంటేశాడు, గెంటేశాడు. ఇప్పుడు హృదయం ఏమైంది? ఖాళీ అయిపోయింది. ఎందుకు ఖాళీ అయింది? దేవుడు నివసించవలసిన ఆ హృదయపు గుడిలో, ఆ హృదయపు గదిలో దేవుడు లేడు. వినండి సహోదరులు సహోదరులు, ఈ హృదయములో దేవుడు ఉంటేనే ఆ వ్యక్తి ప్రేమను, ఆప్యాయతను, అనురాగమును అనుభవించగలడు, మరొకరికి పంచగలడు. ఎప్పుడైతే మనిషి తన హృదయములో ఉండవలసిన దేవుణ్ణి బయటకు గెంటేశాడో, ద్వేషము, దూషణ, స్వార్థము, ధనాపేక్ష, తన కొరకు తానే జీవించటము, ఎదురులను ఎదుట ఉన్న వారిని ప్రేమించటం కానీ, పట్టించుకోవడం కానీ, ఆప్యాయతను పంచటం కానీ, అనురాగాన్ని మమకారాన్ని చూపించటం కానీ అంత టైం ఎక్కడా? ఎందుకని? హృదయము నిండిపోయింది. దేంతో? ధన సంపాదనతో. దేనితో? ఈ లోక సుఖభోగాలతో. దేనితో? ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా సుఖభోగాల్లో మునిగి తేలాలి. ఈ లోక సంబంధమైన, శరీర సంబంధమైన తుచ్చమైన అల్పకాల పాప భోగాలతో నిండిన ఈ లోకానుసారమైన వాటితో మనిషి తన హృదయాన్ని నింపేసుకున్నప్పుడు ఎక్కడ తాను ప్రేమను పంచగలడు? ఎక్కడ తాను కన్నవారిని పట్టించుకోగలడు? ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరులు సహోదరులు గమనించండి. ఈ హృదయంలో దేవుడు లేకుండా నువ్వు ఆ హృదయాన్ని ఏ పాపముతో నింపినా, ఈ లోక సంబంధమైన ఏ అల్పకాల పాప భోగముతో నీ హృదయాన్ని నింపినా నీకు సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, నెమ్మది ఉండదు.
ఎప్పుడైతే నీ హృదయములోనికి నిన్ను సృష్టించిన దేవుణ్ణి రాణిస్తావో అప్పుడే నీ జీవితము అర్థవంతముగా ఉంటుంది. ఎప్పుడైతే నీ జీవితములోనికి నిన్ను సృష్టించిన దేవుణ్ణి నీ హృదయములోనికి ఆహ్వానిస్తావో అప్పుడే నువ్వు మనిషిగా జీవించగలుగుతావు, దేవుడు ఆశించిన వ్యక్తిగా బ్రతకగలుగుతావు.